హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మరి వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో అందరూ వీడియోని మీరు సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయాల్సిందిగా, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. కమిషనరేట్ ఎదురుట ఆ వ్యక్తి ఆందోళన, తమ్ముడు తన భూమిని కబ్జా చేశాడని ఆరోపణ, న్యాయం చేయాలని సిపికి విజ్ఞప్తి. తమ్ముడు కబ్జా చేశాడని చెప్పేసి కమిషనరేట్ ఎదురుగా పోయి అక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇట్లా వీళ్ళే కాకుండా చాలా మంది ఈనాడు కబ్జాలో గురయ్యి ఈనాడు కమిషనరేట్ల దగ్గర, కలెక్టరేట్ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర పోయి ఆగమాగం చేస్తుంటారు. సో ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళు లేకుండా అన్న భూమిని మరి తమ్ముడు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఎట్లా కబ్జా చేసిండు, ఖచ్చితంగా దానిపై యాక్షన్ తీసుకొని తనకు రావాల్సినటువంటి వాటా ఏదైతుందో సానుకూలంగా స్పందించి తనకు ఇప్పియాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇట్లానే తయారవుతుంటారు. దానిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అధికారులు వర్సెస్ అయ్యగారులు, భక్తులు కోరిన కోరికలు తీస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్న శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయంలో ఆధిపత్య పోరు ఎక్కువైంది. అధికారులు అయ్యగారుల మధ్య గ్యాప్ పెరిగిపోతుంది. నువ్వా నేనా అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అధికారుల మాటలకు వారు ఏమాత్రం విలువనివ్వడం లేదు. అసలు ఎంతమంది అయ్యగారులు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారన్న సమాచారం కూడా కరువైంది. ఆ భక్తితో అమ్మవారిని దర్శించుకునేందుకు ఓరుగర్ల నుంచే కాకుండా చుట్టుప్రక్కల జిల్లాల నుంచి నిత్యం వేలాదిగా తరలి వచ్చిన భక్తులను పూజారులను చులకన భావంతో చూస్తున్నారన్న ఆరోపణలున్నాయి. అమ్మవారి సన్నిధిలో భక్తుల గోత్రనామాలతో అర్చనలు చేస్తూ భక్తి మార్గాన్ని అనుసరించాల్సిన పూజారులు అనవసర రాద్ధాంతాలతో తలదూర్చుతూ భక్తులను ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న విమర్శలున్నాయి. నిండు మనసుతో ఆశీర్వదించాల్సిన అయ్యగారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని భక్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. దక్షిణ ఇచ్చే వారిపైనే పూజారులు దృష్టి సారించడంపై మండిపడుతున్నారు. నచ్చిన వారి పేరిట అర్చనలు చేస్తూ నచ్చని వారి వైపు కన్నెత్తి కూడా చూడకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయ్యగారులు అంతా మేమే అన్నట్టుగా వ్యవహరించకుండా భక్తితో అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన వారితోనూ సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందంటున్నారు భక్తులు. అప్పుడే భద్రకాళి అమ్మవారి పాశ్చాత్య దశ దిశలా విస్తరిస్తుందంటున్నారు. వాస్తవానికి ఈనాడు అర్చన పైసలు ఇస్తే అర్చన చేస్తారు, గోత్రనామాలు చదువుతారు, లేకపోతే పైసలు లేకపోతే జరగని అంటారు. వాస్తవానికి ఈనాడు అర్చకులు కూడా ఏదో మొత్తం కమర్షియల్ అయిపోయింది. సో ఇక్కడనే కాదు, చాలా ఏరియాలలో మనం చూడొచ్చు. అయితే దక్షిణ ఇస్తే మాత్రం వారిని మన పూజలు ఎక్కువ చేస్తుంటారు, జర మంత్రాలు కూడా ఎక్కువ చదువుతుంటారు. భద్రకాళిలో ఆధిపత్య పోరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న పూజారులు నచ్చిన వారి పేరిట అర్చనలు, దక్షిణ ఇస్తేనే శటగోపం, గట్లుంటే పైసలు ఇస్తేనే శటగోపం పెడతారు, లేదంటే లేదు పక్కకు జరగమంటారు. కొండపర్తిని ఆదర్శంగా తీర్చిదిద్దా మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తా ములుగులో పర్యటించిన గవర్నర్ జిష్ణుదేవ్ సమ్మక్క సారలమ్మకు ప్రత్యేక పూజలు ఏదైతే నిన్న జిష్ణుదేవ్ వర్మ అక్కడ వెళ్ళడం జరిగింది. మరి సీతక్క గారు కూడా వారి ప్రజలతో మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా వివరించడం జరిగింది. వాళ్ళకు కూడా స్పందిస్తూ అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ లో కూడా మహిళలకు కుట్టు మిషన్లు అయితేనేమి స్మాల్ స్కేల్ గా చిన్నగా వారు వ్యాపారాలు చేసుకోవడానికి చిన్న చిన్నగా వారిని అందరినీ ముందుకు తీసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు కూడా సపోర్ట్ఫుల్ గా ఉంటుంటారు సీతక్క గారు.
16న సీఎం పర్యటనను విజయవంతం చేయాలి. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అయితే 16న సీఎం పర్యటన విజయవంతం చేయాలన్నట్టుగా మరి కడియం శ్రీహరి గారు అక్కడ కోరడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే ప్రజలు కూడా ప్రశ్నించేటటువంటి ఆస్కారం ఉంటుంది. కడియం శ్రీహరి గారు జాగ్రత్త. మరి కళ్ళుండి చూడలేని కబోది హరీష్ రావు, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. కళ్ళుండి చూడలేని కబోది హరీష్ రావు అన్నట్టుగా మరి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అంటున్నారు. సో గత ప్రభుత్వంలో మీరు పరిపాలన ఎట్లా చేసినారు, మీకు ఇప్పుడు ప్రజాపాలన ఏ విధంగా ముందుకు వస్తున్నా మీరు ఓర్చుకోలేకపోతున్నారు అన్నట్టుగా మరి చెప్పడం జరుగుతుంది. సో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేమి చేస్తుందో ప్రజలంతా చూస్తున్నారు, లీడర్లు చూస్తున్నారు, వ్యవస్థ చూస్తుంది, పరిపాలన చూస్తుంది, ఎట్లెట్లుందో. సో సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే ఈనాడు చెప్తా ఉన్నారు ఏమేమి జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి. సో ఈ పరిపాలన వ్యవస్థ గురించి మనకు వచ్చేటటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్స్లో ప్రజలే తీర్పునిస్తారు. అవినీతికి పాల్పడితే చర్యలు తప్పవు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే సహించేది లేదు. మున్సిపల్ కార్పొరేషన్ పక్షాలన తప్పనిసరి, ఎమ్మెల్యే, మేయర్ కూడా చైర్మన్, కమిషనర్ సమీక్ష అయితే అవినీతికి పాల్పడదని చెప్పేసి అంటున్నారు. సో ఈనాడు ఎక్కడ చూసినా మనకు అవినీతి అధికారులు కల్పిస్తున్నారు కాబట్టి అవినీతి నిరోధక శాఖ కూడా పట్టుకుంటూనే ఉంటుంటారు, సస్పెండ్ చేస్తుంటారు, మళ్ళీ ఇక్కడ ఒక దగ్గర పోస్టింగ్లు తెచ్చుకుంటారు. సో అలాంటి విషయాలు ఇక్కడ జరగొద్దు. సో అవినీతి జరిగితే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి అన్నట్టుగా ఉండడం జరుగుతుంది. సో అధికారులు ఎవరైనా అవినీతి చేస్తే ఖచ్చితంగా ప్రజలు కూడా పట్టియాలి, అప్పుడే అధికారుల్లో మార్పు వస్తుంది, పైసలు అడుక్కునేది తక్కువ అవుతుంది. శ్రీమతి పన్నాల విజయ జయక్క గారు స్వర్గస్థులైనారని తెలుపుటకు చింతించుచున్నాము. బుధవారం రోజున ఏకాదశి దశదిన కర్మ మహా దాశీర్వచనము జరుగును. కావున తామెల్లరూ విచ్చేసి ఆ తల్లిగారి ఆత్మకు శాంతి చేకూర్చగలరని మనవి. సో తన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దిన పత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.